ఆ చెప్పు. చూడు, యుఎస్ అంకులు ఒక టిప్ ఇచ్చాడు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది రోజుల్లో డబ్బులు డబుల్. పంపించు పంపించు, చేసేస్తా. ఓ, మీరు ఫ్యూచర్ నుంచి మళ్ళీ వచ్చేసారా? ఈసారి నేనేం చేశాను? దురాశ. ఆ అది డబ్బులు డబ్బులైన అనుకో, బండి ఈఎంఐకి పనికొస్తుంది కదా బ్రో. అడగకుండా ఇచ్చే అడ్వైస్ వల్ల మనకెప్పుడైనా మంచి జరిగిందా? మర్చిపోయావా? కాలేజీలో స్నేహితుల అడ్వైస్ విన్నాం, దాంతో మన తొలి ప్రేమ మనకు దూరమైంది. మామయ్య బాబాయిల అడ్వైసులు విని విని నాలుగు సార్లు కెరియర్ సూచ్ చేసుకున్నాం. ఆఫీసులో చెప్పే కొలీగ్స్ మాటలు విని సంవత్సరం మొత్తానికి జిమ్ మెంబర్షిప్ తీసుకున్నాం. అది నేను బిజీ కదా, నెక్స్ట్ మండే నుంచి తప్పకుండా వెళ్తా. ఇలా చూడు, నీ నెక్స్ట్ మండే అనేది ఎప్పుడైనా వచ్చిందా? కానీ నాకు ఈసారి గట్టి ఫీలింగ్గా ఉంది, ఇతను అడ్వైస్ వల్లే డబ్బులు డబ్బులు అవుతాయని. ఇతను అడ్వైస్ వింటేనా నీ అడ్వైజరు ఇప్పుడు ఫోన్ చేసి పదిహేను వేల రూపాయలు అడుగుతాడు చూడు. ఎత్తు. నువ్వు ఇలాంటి అడ్వైజులు విన్నావనుకో, ఇన్వెస్ట్మెంట్ మార్గంలో పడుతుంది రెడ్ సిగ్నల్. కొంచెం బుర్రవాడు, రీసెర్చ్ చెయ్యి. అలాగే SEBI రిజిస్టర్ ఎక్స్పర్ట్ అడ్వైస్ మాత్రమే తీసుకో, అప్పుడు పడుతుంది గ్రీన్ సిగ్నల్. Thanks bro. మీకు కూడా మీ భవిష్యత్ ఇదే చెప్తుంది.
జ్ఞానవంతుడే ప్రభావంతుడు.
పదా.